పంచభూతాలను దోచుకున్న జగన్మోహన్ రెడ్డి రావణాసురుడి కన్నా ఘోరమని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆరోపించారు. తిరుపతి లడ్డు ప్రసాదంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కల్తీ జరిగిందని ఆరోపిస్తూ ఎమ్మెల్యే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గురువారం సాయంత్రం పార్టీ నాయకులతో కలిసి వైకుంఠపురంలో సంప్రోక్షణలో పాల్గొన్నారు, పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏడుకొండలవాడి ఫలహారంలో కల్తీ చేయడానికి ప్రయత్నించిన అంశం ఆనాటి ప్రభుత్వంలో జరిగిన అవినీతి దారుణమని ఆలపాటి అన్నారు. శవాలపై పైసలు ఏరుకోవడం కన్నా ఘోరమని చెప్పారు. అదేమిటంటే కొవ్వు కలవలేదని చెబుతున్నాడని, కల్తీ చేసినా తప్పు ఒప్పుకుని పక్కకు వెళ్లడం లేదన్నారు. మద్యంలో కల్తీ, పరీక్ష నిర్వహణలో కల్తీ, అన్నింటిలోనూ కల్తీకి పాల్పడిన జగన్మోహన్ రెడ్డి ఇంటి పేరు కల్తీ అని అన్నారు. చివరకు దేవుడి దగ్గర కూడా రాజీ పడలేదన్నారు. నరరూప రాక్షసుడు తనకంటే రావణాసురుడే మంచివాడన్నారు. ఆలపాటి విమర్శలు చేశారు. తొలుత పార్టీ నాయకులతో కలిసి ఆలయం మెట్లు శుభ్రం చేశారు. కార్యక్రమంలో మహమ్మద్ కుద్దూస్, జొన్నాదుల మహేష్, కోగంటి రోహిత్ తదితర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కలియుగ దేవుడైనటువంటి శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పలహారాన్ని పాలకులే కలుషితం చేయటానికి ప్రయత్నించినటువంటి అంశం మీద గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు, అవినీతి, దాదాపు 60 లక్షల నేతిని పలహారంలో కల్తీ చేసి కలపటం అనేది మహా అపరాధం. ఎవరైనా చేసున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మహా అపరాధం ఇంకెవరు కూడా చేసి ఉండరని చెప్పి మనం ఈ సందర్భంలో గమనించాల్సినటువంటి అంశం. కొవ్వు లేదని తెలియదని చెప్పి చెప్తున్నాడు. కొవ్వు బట్టి కొవ్వు లేదని చెప్తున్నాడు. కొవ్వు బట్టిన మనిషి ఏ రకంగా మాట్లాడతాడో ఆ రకంగా మాట్లాడటం అనేది మనం ఇవాళ చూసాం. కల్తీ జరిగిందని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటుంటే దాదాపు 10 రాష్ట్రాల నుంచి కల్తీ, అసలు కల్తీ అనేది వాళ్ళ ఇంటి పేరు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముందు ఏంటంటే వైఎస్ కాదు, కల్తీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అసలు దేంట్లో కల్తీ లేదు. అసలు నీ విధానంలో ప్రతి అంశంలో అడుగడుగున అణువణువున కల్తీ. మద్యపానాన్ని కల్తీ చేసి దాదాపు కొన్ని వేల మంది చనిపోయి కొన్ని లక్షల మంది వ్యాధిగ్రస్తులైనటువంటి సంఘటన మన రాష్ట్రంలో తెలిసినటువంటి అంశం. ఏ అంశంలో మీరు ప్రజల్ని నమ్మించగలరని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఏ అంశంలో నమ్మించలేరు మీరు? నాకు అసలు అర్థం కాదు. పరదాలు కట్టుకొని తిరిగినాడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇవాళ చాలా స్వేచ్ఛగా పరదాలు లేకుండా వస్తున్నావు దేనికి? అప్పుడు ఎందుకు వచ్చావు? ఇప్పుడు అంటే అప్పుడు ఏమైనా ప్రశ్నలు వేస్తారని భయపడ్డావు. ఇప్పుడు ప్రజలకి భయపడి ప్రజలకి ఇవాళ ఏదో ప్రజలను రెచ్చగొట్టడానికి ఏమి రెచ్చగొడతావు నువ్వు? నువ్వు చేసిన మోసాలు ఇంకెవడన్నా చేయగలడా? పంచభూతాల్ని పూర్తిగా దోచుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా అంటే నువ్వే. ఇవాళ ఈ రోజున ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే నీలాంటి దొంగ నీలాంటి మానవత్వం లేనటువంటి మనిషి, నీలాంటి జీవనం చేసేవాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. నువ్వే నరరూప రాక్షసులుగా ఏంటి మానవుడు రూపంలో వచ్చినటువంటి నరరూప రాక్షసులు ఎవడైనా ఉన్నారు అంటే ఆ రావణాసురుడు కూడా మనం అనుకునేవాళ్ళం. కానీ ఆయన కొన్ని నీతి ఉంది, దుర్యోధనులో కొంత నీతి ఉంది. కానీ నువ్వు అలా ఏ రకమైనటువంటి నీతికి అనేదానికి నీ యొక్క జీవితంలో దానికి అసలు స్థానం లేదు అని చెప్పి చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్.